సాహిత్య వైభవం కార్యక్రమానికి స్వాగతం. మన ఆచారాలు మన సంప్రదాయాలు మూడో భాగాన్ని మీకు అందిస్తున్నాను. సహృదయతో స్వీకరించే ప్రార్థన. దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవాలయాల్లో ఎన్ని గంటలు కొట్టాలి అనేటువంటిది ఒక ఆచారం. సహజంగా దేవాలయాల్లో కొంతమంది ఒక గంట కొట్టి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఏమని చెబుతున్నారు మన ఆచారం అంటే, ఏకతాడే మరణం చైవ ద్వితాడే వ్యాధి పీడనం త్రితాడే సుఖమాప్నోతి తం ఘంటా నాదలక్షణం. దేవుని ముందు గంట ఒకసారి మోగించినట్లయితే మరణం సంప్రాప్తిస్తుందట. 2 సార్లు కనుక కొడితే వ్యాధితో పీడించబడతారట. 3 సార్లు కనుక కొట్టినట్లయితే శరీరానికి మనస్సుకి సుఖం కలుగుతుంది అని చెప్పారు. అలాగే పక్వాని తరుపర్ణాని పతంతి క్రమశో యథా తథైవ జాతవ కాలే తత్ర కా పరివేదన. చెట్ల ఆకులు రాలుతాయి, ఎండిపోతాయి, రాలిపోతాయి. మనిషి జీవితం కూడా అంతే. దానికోసం అంత దుఃఖించాల్సినటువంటి అవసరం లేదు. ఎప్పుడు పండుతుందో ఎప్పుడు రాలుతుందో దానికి కాలం వచ్చినప్పుడు అదే రాలిపోతూ ఉంటుంది. దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవాలయంలో పూజ అయిపోయిన తర్వాత ప్రసాదం తీసుకున్న తర్వాత బయటకు వచ్చి అక్కడ మెట్టి మీద కూర్చుని దైవాన్ని ఒకసారి ప్రార్థించాలి. ఏమని? అనాయాసేన మరణం వినా దైన్యేన జీవితం దేహాంతే తవ సాన్నిధ్యం దేహి మే పరమేశ్వర అని ప్రార్థించాలట. అంచెంలో బాధ లేకుండా సునాయాసంగా మరణం కావాలి. పరాధీనత దైన్యంతో ఎవరి ముందో కూర్చుని చేతులు నలుపుకుంటూ అది పెడతావా ఇది పెడతావా అనేటువంటి దీనత్వం ఉండకూడదు. మరియు అవసాన కాలం నందు మోక్షం కావాలి, నీ పాదాల దగ్గరికి నేను రావాలి, నాకు ఇంకేం వద్దు బాబు అని చెప్పి దేవుడి ముందు కూర్చుని దేవుడిని ప్రార్థించాలి అని చెబుతూ ఉన్నారు. అది దేవాలయంలో మనం ప్రదక్షిణ చేసిన తర్వాత, తీర్థం తీసుకున్నాక, ప్రసాదం తీసుకున్నాక, వచ్చినాక బయట కూర్చుని చేయవలసినటువంటి విషయము ప్రతి భక్తుని యొక్క విద్యుక్త ధర్మం అది. ఆ విధంగా చేయాలి అని ఇక్కడ చెప్పారు. ఆచారాలన్నీ కూడా మానవ కళ్యాణానికి సోపానాలు. ఆరోగ్యంగా మన పూర్వీకులు నిర్వచించి, నిర్వహించి, నిర్వర్తించి మానవ జీవన మూల్యాలవి. సాంప్రదాయాలు కొన్ని వేల సంవత్సరాల నుంచి ఆచరిస్తూ వస్తున్నటువంటి అవి. కాబట్టి మనం మూఢాచారాలు దురాచారాలు దగ్గరికి పోవక్కర్లేదు. ప్రతిదాని ఒక వైజ్ఞానిక దృక్పథం ఉంటుంది. వాటిని ఆచరిస్తే అది ఓ లాభం కలుగుతుంది అని మన పూర్వీకులు మనకు చెప్పారు. పెద్దల మాట చద్ది మూట అని మనం అనుకుంటూ ఉంటాం. అంతేకాకుండా మన జీవితం కొరకు మానవుడు పుట్టినప్పటి నుంచి కొన్ని సంస్కారాలు చెప్పారు. వాటినే షోడశ సంస్కారాలు అంటారు. దానిలో ఒకటి గర్భాధానం, 2 పుంసవనం, 3 సీమంతం, 4 జాతకర్మ, తర్వాత నామకరణము, అన్నప్రాసనము, చౌలము, ఉపనయనము, ప్రాజాపత్యము, సౌమ్యము, ఆగ్నేయము, వైశ్వదేవము, గోదానము, సమావర్తనము, అలాగే వివాహము, ఆత్మకర్మ, అంత్యేష్టి అంటారు. వ్యక్తి వికాసానికి వ్యక్తి సంస్కారం అనేటువంటిది ముఖ్యం. ఎవరి కర్మలకు వాళ్లే బాధ్యులు. హరిణాపి హరేణాపి బ్రహ్మణాపి సురైరపి లలాట లిఖితారేకం పరిమాష్టం శక్యతే. మన గీయబడిన గీత ఏది ఉందో అంతే. లేకపోతే హరి హరులు అంటే ఎవరు అనుకుంటున్నారు? మహానుభావులు. కానీ వాళ్ళ పరిస్థితి ఏమైపోయింది? వాళ్ళకు కూడా ఒక ఆయన పోయి అత్తారింటికి దగ్గర కూర్చుంటాడు, ఒక ఆయన పాడు ఎప్పుడూ కూడా సముద్రంలో ఉంటాడు, పాము మీద కూర్చుంటాడు, చల్లగా ఉంటుంది. అదే పరిస్థితి, చేయగలిగిందేమీ లేదు. అది ఎవరి యొక్క కర్మ వాళ్ళు చెరుపుకొనడం అనేది జరిగేది కాదు, అనుభవించి తీరాలి అని చెబుతూ ఉంటారు. మాతృవత్ పరదారేషు పరద్రవ్యాణి లోష్టవతు అని శివాజీ మహారాజు గారు ఆలోచనలు మన సదాచార సంపన్నతకు మూలమైనటువంటివి. ఎందుకంటే ఎవరినో పట్టుకొచ్చారు, అందంగా ఉంది కదా శివాజీ రాజు గారి దగ్గరికి అంటే ఆయన వచ్చాడు. రాగానే చెప్పాడు, దండం పెట్టాడు ఆమెకి, అమ్మా నాకు నీవు చెల్లెలు లాంటి దానివి, సోదరివి అని చెప్పి ఆమెకు నమస్కరించి ఆమె కానుకలిచ్చి సగౌరవంగా పల్లకీలో వాళ్ళ పుట్టింటికి పంపాడు. శత్రువు యొక్క భార్య అయినప్పటికీ కూడా. శత్రుత్వం అనే శత్రువుడి మీదే. శత్రువుని పిల్లలు, శత్రువుని తల్లి, శత్రువుని బావమరిది, శత్రువుని వియ్యంకుడు, వీళ్ళందరినీ కిడ్నాప్ చేయడం, బాధ పెట్టడం, వాళ్ళని ఏదో హింసించడం, ఇది అనేది మన దగ్గర ఉండదు. అందుకే చెబుతూ ఉంటారు, స్త్రీలను తల్లిగా చూసేటువంటిది, పరుల వస్తువులను మట్టి బిడ్డలాగా చూసేటువంటి భారతీయ సంస్కృతి సదాచారం మనకి ఆనూనంగా వస్తూ ఉన్నది. లాలయేత్ పంచవర్షాణి దశవర్షాణి తాడయేత్ ప్రాప్తేత్ షోడశే వర్షే పుత్రం మిత్రవదాచరేత్. పిల్లగాడితో ఎట్లా ఉండాలి కుమారుడితో అంటే 5 సంవత్సరాల వరకు ఆడించాలి, లాలించాలి. ఆ తర్వాత వాడిని అవసరమైతే మాటలతో దండించాలి. ఆ తర్వాత 16 సంవత్సరాలు వచ్చినాయి అనుకోండి, అప్పటికే వాళ్ళలో సంస్కారాన్ని నింపాలి. శివాజీకి కానీ రాముడికి కానీ వాళ్ళందరూ కూడా చిన్నప్పటి నుంచి నేర్చుకున్నటువంటి సంస్కారాలు. శివాజీ మహారాజు అయితే చిన్నప్పటి నుంచి అమ్మ చెప్పిన రామాయణ భారత భాగవతాలన్నీ చదువుకుని దానిలో ఉండేటువంటి మంచిని స్వీకరించి తన జీవితంలో ఆచరించి చూపించినటువంటి హైందవ సామ్రాజ్య చక్రవర్తి. ఒక్క దోషం కూడా ఆయనలో మనకు కనిపించదు. ఎప్పుడైనా సరే ప్రతికూలత ఉన్నప్పుడు ఆ ప్రతికూలతను అనుకూలతకు మార్చుకోవడానికి ప్రయత్నం చేసి ఆనుకూల్యం దొరకంగానే లక్ష్యాన్ని గమ్యాన్ని చేరటానికి రెండింత రెట్టింపైనటువంటి ఉత్సాహంతో పనిచేసేటువంటి వాడు. అలా 16 ఏళ్ళు వచ్చేటప్పటికి కొడుకుని మిత్రుల్లాగా చూసుకోవాలి. అంతేగాని పుత్రం మిత్రవదాచరేత్. మీరు సెంటిమెంట్లు, ఆచారాలు, సంప్రదాయాలు, వెనుకటి వాళ్ళ లక్షణాలు ఇవన్నీ మనం చేయాలా, పాత సామాను ఉంటే మీ ఇంట్లో బయట పారేయండి, కొత్త సామాను ఉంటే తీసుకోండి అని ఈనాడు మన వాళ్ళందరూ కూడా అతి తెలివితేటలతో మాట్లాడుతూ ఉన్నటువంటి మాటలన్నిటి కూడా భారతీయ సంస్కృతిని వెగటుగా చూస్తున్నటువంటి వాళ్ళందరి యొక్క జీవితాలు ఏమీ ఉండవు. పాత నుంచి ఎప్పుడూ కొత్త పుడుతుంది. పాతలో నుంచి మంచిని స్వీకరించాలి. దానితో ద్విగుణీకృతమైన ఉత్సాహంతో మన జీవితాల్లో నడుపుకుంటూ ఉండాలి. అదే చెబుతూ ఉంటారు. చిన్నప్పుడు పిల్లలకి పుట్టి వెంట్రుకలు తీయిస్తారు. ఎందుకు తీయిస్తారు? అవసరమా? పిల్లగాడు కదా. పిల్లగాడి మాడు పెరిగిన తర్వాత, మాడు గట్టిపడిన తర్వాత దేవాలయానికి తీసుకెళ్ళి అక్కడ పుట్టి వెంట్రుకలు తీయించడం అనేది అనాదిగా మనకు వస్తున్నటువంటి సంస్కారం. 9 నెలల పాటు అతడు ఉమ్ము నీటిలో, అమ్మమ్మ యొక్క అమ్మ కడుపులో ఉమ్మ నీటిలో ఉంటాడు. శరీరం అంతా కూడా అనేకమైనటువంటి క్రిములు పుడుతూ ఉంటాయి. ఆ క్రిములన్నీ పోవాలి అంటే మాడు గట్టిపడిన తర్వాత ఎన్ని సబ్బులు షాంపూలతో రుద్దినా కూడా పోనటువంటిది వెంట్రుకలు తీయించడం ద్వారా సూర్యరశ్మి శరీరంలో ప్రాపించి డి విటమిన్ ఇచ్చి విద్యార్థి యొక్క సర్వతో యొక్క వికాసానికి పనికొస్తుంది అని చెప్పి మన వాళ్ళు పుట్టి వెంట్రుకలు తీయటం అనేటువంటి సాంప్రదాయాన్ని మనకి పెట్టారు. తరువాత చెవి పోగులు కుట్టించడం అనేటువంటి సాంప్రదాయం ఉన్నది. చెవి పోగులు ఎందుకు కుట్టిస్తారు అంటే, చెవి పోగులకు ఇక్కడ ఉన్నటువంటి దానిలో ఒక నరం అనేది మెదడు యొక్క ముందు భాగాలను రెండింటిని, చెవిని, దంతాలని, కళ్ళని, వీటన్నిటినీ కూడా ఉత్ప్రేరకంగా చేసేటువంటిది కాబట్టి చెవి కుట్టించడం అనే సాంప్రదాయం పుట్టింది. స్త్రీలకైతే అలంకరణకు రెండు చెవులు కుట్టిస్తారు, పురుషులైతే ఒక చెవి కుట్టించుకునేటువంటి సాంప్రదాయం ఉన్నది. ఈ విధంగా అక్కడ ఒక బంగారంతోనో దేనితోనో కుట్టించినట్లయితే ఆ లోప్స్లోని మెలిడే అనేటువంటి ఒక నరం ద్వారా మొత్తం అంతా శరీరం అంతా ఆరోగ్యంగా ఉండి అంతర్గత అవయవాలన్నీ కూడా శుభ్రంగా పనిచేస్తాయి అన్నది భారతీయ దృక్కోణం. అలాగే కాలికి వేళ్లకు మెట్టెలు పెట్టిస్తూ ఉంటారు, అదొక ఆచారం. నాలుగు రెండవ వేలుకి కనుక మెట్టెలు పెట్టినట్లయితే రెండవ వేలు నుంచి హృదయం దాకా వెళ్ళి హృదయం నుంచి మెదడు దాకా ప్రవహించేటువంటి ఒక నరం ఉంటుంది. ఆ నరం యాక్టివేట్ అయితే గర్భ సంబంధించినటువంటి వ్యాధులు రావు, ఆడవారికి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే షుగర్లు, బీపీలు అవి ఏమీ రాకుండా కంట్రోల్గా ఉండటం కొరకు కాలికి మెట్రీలు అనేటువంటివి పెడతారు. అవును, ఇన్ని లోహాలు ఉండగా కాలికి మెట్టెలు పెట్టడానికి వెండిని ఎందుకు ఉపయోగిస్తారు అంటే, వెండి అనేటువంటిది పాజిటివ్ ఎనర్జీని కలుగజేస్తుంది. దాని ద్వారా అక్కడి నుంచి గర్భాశయానికి, గర్భాశయం నుంచి హృదయానికి వెళ్ళినటువంటి ఏదైతే నరం ఉందో ఆ నరం రక్త ప్రసరణ సక్రమంగా చేయడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. తరువాత సంప్రదాయాల్లో నుదుట బొట్టు పెట్టుకోవటం అనేది మన యొక్క సంప్రదాయం. నుదుట బొట్టు పెట్టుకోవటం అంటే ఇవాళ వచ్చేటువంటి స్టిక్కర్లు కాదు. ఏవైతే విభూది లేకపోతే కుంకుమ ఇలాంటివి కనుక పెట్టుకున్నట్లయితే అక్కడ అన్ని నాడులు కూడా అక్కడి నుంచే బయలుదేరుతాయి, అక్కడే స్పందన కలిగి ఉంటాయి. మనం కనుక బొట్టు పెట్టుకున్నట్లయితే మనం చేసేటువంటి వ్యవహారాలన్నీ కూడా సక్రమమైన పద్ధతిలో నడవటానికి పనికొస్తుంది. అందుకని ముఖాన బొట్టు పెట్టుకున్నట్లయితే అన్ని నాడులు కూడా సక్రమంగా పనిచేస్తాయి. స్టిక్కర్లు పెట్టుకున్నట్లయితే దురదలు వచ్చి అక్కడ అనారోగ్యం వచ్చి ఆ తర్వాత అనారోగ్యంతో మనం ఏమవుతామో తెలియనటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఆ విధంగా డి విటమిన్ కూడా ఉత్తేజపడుతుంది. అలాగే ఉంగరం వేలుతో పెట్టుకుంటేనేమో శాంతి జ్ఞానం కలుగుతుంది. అలాగే మధ్య వేలుతో పెట్టుకుంటేనేమో సంపద ఆయుష్ కూడా కలుగుతుంది అని మనకి పురాతనాల్లో వేదాల్లో చెబుతూ ఉన్నారు. అందుకే దేవాలయాల్లో మతాలు, కులాలు, వయసు ఏమీ లేకుండా అందరికీ బొట్టు పెట్టేటువంటి సంప్రదాయం అంతా కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. తరువాత చేతులకు గాజులు ధరించడం అనేటువంటిది మన యొక్క సంప్రదాయం. చేతులకు గాజులు ధరించడం అంటే ఈనాడు వేసుకున్నట్టుగా మట్టి గాజులు వేసుకోవాలి తప్ప ప్లాస్టిక్ గాజులు, ఇంకో రకం గాజులు, ఇంకో గాజులు ధరించేటువంటిది ఏమీ లేదు. ఎప్పుడైతే మట్టి గాజులు వేసుకున్నట్లయితే దాని ద్వారా అక్కడ ఉండేటువంటి నరాలకు తగులుతూ ఉండటం ద్వారా వాళ్ళల్లో గర్భధారణ విషయంలో కానివ్వండి, ఆరోగ్య విషయంలో కానివ్వండి, ఇవన్నీ కూడా మంచిగా కలుగుతూ ఉంటాయి. తరువాత రక్త ప్రసరణ విధానాన్ని కూడా కంట్రోల్ చేస్తుంది, ఉష్ణోగ్రతను కలుగజేస్తుంది అని చెప్పుకుంటూ ఉంటారు. అయితే మరి మగాళ్ళు ఎందుకు వేసుకోరు అని కొంతమంది అడుగుతారు. అందుకనే మగవాళ్ళు కూడా ఏం చేస్తున్నారు అంటే బంగారు కంకణాలు, వెండి కంకణాలు వేసుకుంటారు. వేసుకున్నట్లయితే అది శరీరాల్లో ఉండేటువంటి ఆ నరాలను తాకడం ద్వారా రక్త ప్రసరణ జరిగి చక్కగా ఆరోగ్యవంతంగా బతుకుతూ ఉంటారు అనేటువంటిది మన యొక్క ఉద్దేశం. అనారోగ్య సమస్యలు లేకుండా ఉంటారు అని సూర్య నమస్కారాలు చేసేటువంటి మన సంప్రదాయం. సూర్య నమస్కారాలు చేస్తే ఏమొస్తుంది అంటే సూర్య నమస్కారాల ద్వారా దివాకరం ఆరోగ్యం ఇచ్చేతు. దివాకరుడు ఎప్పుడో కూడా సూర్యుడు ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఎన్ని విటమిన్లు ఉన్నా డి విటమిన్ లేకపోయినట్లయితే శరీరంలో ప్రయోజనం ఏముండదు, అన్నీ కూడా చచ్చిపడిపోతాయి. అందుకనే సూర్య నమస్కారాలు చేస్తారు. 12 సూర్య నమస్కారాలు చేస్తారు. ఆ విధంగా 12 సూర్య నమస్కారాలు చేస్తే అవి 288 సార్లు శరీర భంగిమలు అటు ఇటు కనుక మారినట్లయితే కోట్ల రూపాయలు ఇచ్చినా కూడా రానటువంటి, ట్రైనర్లకు మనం ఎంత ఇచ్చినా కూడా రానటువంటి ఫలితం అనేది వస్తుంది అని సూర్య నమస్కారాలు చేస్తూ ఉంటారు.
అలాగే రావి చెట్టుకి పూజ చేస్తే ఏమిటి అని కొంతమంది అడుగుతూ ఉంటారు, పిల్లలు పుడతారా అని. రావి చెట్టు నిరంతరం ఆక్సిజన్ని మనకు అందిస్తుంది. రావి ఆకులు అనేకమైనటువంటి ఆరోగ్యాలకి మనకి ప్రాతిపదిక అయ్యాయి. అందుకనే అన్ని చోట్ల దేవాలయాల్లో అక్కడ రావి చెట్టుని పెట్టడం, రావి చెట్టు దగ్గర చుట్టూ కనుక తిరిగినట్లయితే పిల్లలు పుడతారు. ఆక్సిజన్ లోపలేమైనా దోషాలుంటే ఆ దోషాలన్నీ పోయి వాటిల్లో ఉండేటువంటి వీటి ద్వారా మనకి ఆరోగ్యం సంపూర్ణంగా వస్తుంది. కాబట్టి రావి చెట్టుని మనం అందరం పూజిస్తూ ఉన్నాము. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపిణి, అగ్రత శివరూపాయ వృక్షరాజాయతే నమః అని ప్రార్థిస్తూ రావి చెట్టుని మనం ఆదరించి గౌరవిస్తూ ఉంటాం. దాని ద్వారా అనేకమైనటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా మాయమవుతూ ఉంటాయి. తరువాత తులసి చెట్టును పూజిస్తూ ఉంటాం. తులసి చెట్టు మహాలక్ష్మి అనుకుంటాం. ఏమి తులసి చెట్టుని పూజించకపోతే ఏమవుతుంది అంటే, తులసి చెట్టు అనేది ప్రతి ఒక్క మనిషి యొక్క, హిందువు యొక్క, సామాజిక స్పృహ కలిగిన వ్యక్తి యొక్క గుమ్మం ముందు కానీ గుమ్మం వెనక కానీ ఉంటుంది. అది ఎప్పుడూ 24 గంటలు ఆక్సిజన్ విడుదల చేస్తూ ఉంటుంది. ఇంట్లో అనేక మంది వచ్చి వెళ్తూ ఉంటే కూడా వాళ్ళ యొక్క రోగాలు మనకి రాకుండా అది మనల్ని నివారించి మన ఇంటిని, మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లల్ని రక్షిస్తుంది. దాని ఆకుల దగ్గర నుంచి అన్నీ కూడా తిన్నట్లయితే కఫము, శ్లేష్మము, ఆకలి మొదలైనటువంటి అనేక రకాలకు అది నివారణోపాయంగా మనకు కనపడుతుంది. అందుకనే దేవాలయాల్లో తులసి ఆకు వేసినటువంటి తీర్థాన్ని మనందరికీ కూడా పంచిపెట్టడం అనేది మనకి ఆనవాయితీగా కనపడుతూ ఉంటుంది. ఆ విధంగా మనకి తులసి అనేది ఒక మహత్తరమైనటువంటిది. అందుకే ఆ తులసి చెట్టుని ఏమని పూజిస్తారంటే, యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాశ్చ తులసీ త్వాం నమామ్యహం అని ఆ విధంగా తులసిని పూజిస్తారు. ఎవరి ఇంటికి వచ్చి వెళ్ళినా, ఇంటికి వచ్చినా, ఇంటి నుంచి వెళ్ళినా కూడా మనని ఇంటిని ఒక రక్షక భటుని వలె మన ఆరోగ్యాలను కాపాడుతూ ఉండేటువంటి మహాలక్ష్మి తులసి. శుభకార్యాల్లో మామిడి తోరణాలు కట్టడం అలవాటు. ఈవేళ అంటే ప్లాస్టిక్ తోరణాలు కట్టేటువంటి సంప్రదాయం వచ్చింది, దుష్ట సంప్రదాయం. మామిడి తోరణం అంటే ఆకులతో కడతారు. మామిడి చెట్టుకు ఒక మహత్తరమైన గుణం ఉన్నది. 24 గంటలు అది ఎప్పుడూ కూడా ఆక్సిజన్ని ఆ మామిడి ఆకుల నుంచి మనకి కలుగజేస్తూ ఉంటుంది. మానవ జీవితానికి ముఖ్యమైనటువంటిది ఆక్సిజన్. అది కనుక ఒక్కసారి ఐసీయూలో పెట్టి కనుక ఆక్సిజన్ పెడితే 10,000 రూపాయలు ఖర్చు వస్తుంది. ఏమీ లేకుండా ఫ్రీగా మనకి ఈ చెట్లన్నీ కూడా ఆక్సిజన్ మనకి ఇస్తున్నాయి. అది మన యొక్క అదృష్టం, ఆరోగ్య ప్రదాయని. అరే మామిడాకులు కోసేసాం కదా, కోసేసినాక కూడా ఇంకా కోసిన తర్వాత 3 రోజుల దాకా అది ఆక్సిజన్ ఇస్తుంది.
పండగ సమయాల్లో ఎక్కువ మంది ఇళ్లల్లోకి వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. వాడు వదిలిన కార్బన్ డైఆక్సైడ్ వీడు పీల్చుకోవడం, వీడు వదిలిన కార్బన్ డైఆక్సైడ్ వాడు పీల్చుకుంటూ ఉంటాడు. ఇవేమీ లేకుండా ఉండటం కొరకు మామిడి తోరణాలు కట్టడం అనేది మన సాంప్రదాయం. అలాగే నిద్రపోయేటప్పుడు తలని ఉత్తర వైపు పెట్టి పడుకోకూడదు అని మన వాళ్ళు చెబుతూ ఉంటారు. ఎందుకంటే గురుత్వాకర్షణ శక్తి ఉంటుంది ప్రతి ఒక్కదానికి. మనం కనుక ఆ విధంగా ఉత్తర వైపున కనుక పెట్టి పడుకున్నట్లయితే మైగ్రేన్ లాంటి అనేకమైనటువంటి మానసికమైనటువంటి చాంచల్యం లాంటివి అన్నీ కూడా వచ్చేటువంటి ప్రమాదం ఉంది అని మన పూర్వీకులు ఉత్తర వైపు తలపెట్టకూడదు అని చెప్పారు. ఉపవాసం ఉండటం మంచిదా కాదా అని. ఉపవాసం ఉండటం మంచిదే. ఎట్లా? ఏదో వారానికి ఒక్కసారి ఉపవాసం ఉంటే శరీరంలో ఉండేటువంటి ఏదైతే జీర్ణక్రియ అనేది చక్కగా శుభ్రంగా పరిశుభ్రత చెంది ఆ తద్వారా రోజు పనిచేసే విధంగా ఉంటుంది అని చెప్పి. అంతేగాని వారానికి 4 సార్లు ఉండి ఉపవాసం పేరిట పాలు తాగి లేకపోతే చక్కెర కేళీలు తిని లేకపోతే రవ్వ కేసరి తిని ఇది చేస్తే ఇది ఉపవాసం కాదు. ఉపవాసం అంటే దేవుడికి దగ్గరలో నిద్రించుట, దైవభక్తితో దైవాన్ని ప్రార్థించుట, ఆ ఏ ఆహారము తీసుకోకుండా ఏ మంచినీళ్ళు తాగటం ద్వారానో ఏ కొద్దిగానో ఉండటం ద్వారా జీవించడం అనేటువంటిది మన యొక్క సాంప్రదాయం మనకు తెలుస్తూ దైవస్థుతి శ్లోకాలు సంస్కృతి శ్లోకాలు చదువుకుని కాలక్షేపం చేయాలి. అలాగే రెండు చేతులు జోడించి దండం పెట్టడం అనేది ఈవేళ భారతీయ సంస్కృతి నుంచి ప్రపంచ సంస్కృతికి విస్తరించింది. చేతులు కలిపినట్లయితే రోగాలు వస్తాయి. ఎవరికి చేతులు కలపకూడదు. చేతులు కలపకుండా మన రెండు చేతులు మాత్రమే మనం కలుపుకుని ఇలా గనక నమస్కారం పెట్టినట్లయితే ఈ కొనలన్నీ కూడా ఒక్క కొనకి ఒక కొన అతుక్కుని ఉంటుంది. తద్వారా మనం ఎవరికి నమస్కారం పెట్టామో ఆ నమస్కారం పెట్టినటువంటి వ్యక్తి యొక్క ఈ విషయం మనకి బాగా గుర్తుండటానికి, ఆయన పేరు గుర్తుండటానికి, ఆయన ఎక్కడ ఎప్పుడు ఎలా అని మన జ్ఞాపకాన్ని పెంచటానికి, జ్ఞాపక శక్తిని పెంచడానికి కూడా పనికొస్తుంది. కాబట్టి ఆ విధంగా భారతీయ సంస్కృతిలో నమస్కారం అనేది ఒక సంస్కార ప్రక్రియ ప్రారంభమై ఈవేళ అదే సంస్కారం ప్రపంచవ్యాప్తంగా నమస్కార ప్రక్రియ నడుస్తూ ఉన్నది. అదే గుళ్ళో గంట కొట్టడం ఏమిటి అంటే ఇందాక చెప్పాం, గుళ్ళో 3 సార్లు కొడితే ఒకసారి కొడితే ప్రాణాలు పోతాయి, రెండోసారి కొడితే రోగం వస్తుంది, మూడోసారి కొడితే మంచిగా కొడుతుంది. కానీ కొంతమంది ఏమన్నారంటే దీంట్లో 7 సార్లు గంట కొట్టినట్లయితే మన దగ్గర ఉండేటువంటి ఏ చక్రాలు అయితే ఉంటాయో ఆ చక్రాలన్నీ కూడా చక్కగా ఉత్ప్రేరకమై 7 గంటల తర్వాత మన మనస్సు మన శాంతి అంతా బాగుంటుంది. అలాగే గంట కొట్టడం ద్వారా వైదిక సంస్కృతిలో అయితే ఆగమార్థంతో దేవానాం గమనార్థంతో రాక్షసామని చెబుతారు. ఏదైతే దేవతలు రావడానికి రాక్షసులు పారిపోవడానికి ఉపయోగపడతాయి. అలాగే మనం ఇక్కడ గంటలు కొట్టినప్పుడు చుట్టుపక్కల ఉండేటువంటి ఏవైనా క్రిములు ఉంటే అవన్నీ కూడా పోవటం జరుగుతూ ఉంటుంది. మనస్సు ఉత్తేజితం అవుతుంది. ఆ గంటలు విన్న తర్వాత మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో అన్నారు కదా. మనసే అన్నిటికీ కూడా మూల కారణం. నాకు బాగాలేదండి, మనసు బాగాలేదండి, మనసు బాగాలేదండి అన్నారు. మనసు బాగుండాలంటే బాగుండే విధంగా మార్గాన్ని ఎంపిక చేసుకోవాలి.
ఇవాళ యోగా అనేటువంటివి ఇవన్నీ కూడా ఏవైతే ప్రాణాయామాలు, యోగా ఇవన్నీ కూడా మన మనసును బాగు చేయటం కొరకే. తర్వాత మెడలో మంగళసూత్రం కట్టడం ఎందుకు కట్టాలి? పెళ్ళయిందని తెలియటం కొరకా? పెళ్ళయిందని తెలియటం కొరకు కాదు. మంగళసూత్రం అనేది బంగారంతో తయారు చేయబడి ఉంటాయి. అవి కనుక మనం కనుక కట్టుకున్నట్లయితే మనం స్నానం చేసేటప్పుడు వేడి నీళ్ళు దాని నుండి మన శరీరానికి కనుక అలా శరీరం మీద నుంచి శరీరంలో ప్రవహిస్తూ పోతూ కింద ఉంటూ ఉంటే రోగాలు ఉండవు అని. అందులో ప్రధానంగా ఎవరికైతే బ్రెస్ట్ క్యాన్సర్ ఉంటుందో అట్లాంటి క్యాన్సర్లు రాకుండా ఉండటం కొరకే వాటిని కట్టుకోవాలి. వాటి మీద నుంచి వేడి నీళ్ళు వెళ్ళాలి. ఆ వేడి నీరు క్యాన్సర్కి పనికొస్తుంది అని ఈ మధ్య బంగారం క్యాన్సర్ నివారణకు పనికొస్తుంది అని పరిశోధనలు కూడా ప్రపంచ పరిశోధనావేత్తలు పరిశోధనలు చేసి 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 తేల్చారు. కాబట్టి పరిశోధనలో కూడా తేలిన అంశం ఏమిటంటే బంగారం ధరించడం మంచిది అని. ఆ మంగళసూత్రం నుంచి వచ్చేటువంటి నీళ్ళ ద్వారా శరీరంలో మరి మగవాళ్ళకి ఉండదా అంటే మగవాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశం లేకుండా రోగ నిరోధక శక్తి ఉంటుంది. వాళ్ళు కూడా కొంతమంది చైన్లు వేసుకుని దాంట్లో ఆంజనేయ స్వామిని వీరిని పెట్టుకుంటూ ఉంటారు. అలలో తలలో పూలు పెట్టుకుంటాం అనేది సంస్కారం మనకి. ఆ తలలో పూలు పెట్టుకోవడం ద్వారా మంచి వాసన, పరస్పర ఆకర్షణ, భార్యాభర్తల ద్వారా విడదీయని అనుబంధం ఉంటుంది. తర్వాత దైవ కార్యం, దైవ సృష్టి సక్రమంగా జరగడానికి ఉంటుంది అనేది మన పూర్వీకుల యొక్క ఉద్దేశం. అలాగే కొంతమంది దేవుణ్ణి చూపించు అంటారు. దేవుడు అనేటువంటి వాడు మనలాగా వచ్చేటువంటి వేషాలు వేసుకొచ్చేటువంటి వాడు. దేవుణ్ణి తలుచుకోవాలి, దేవుణ్ణి చూడాలి అంటే దానికి కావాల్సినటువంటి ప్రక్రియ చేస్తే ఆ విధంగా మనకి దేవుడు కనపడతాడు. ఎవరైతే ఎక్కడ ఉంటాడో, ఎలా ఉంటాడో, ఏం చేయాలో దాని ద్వారా దైవాన్ని చూసినటువంటి మహానుభావులు తపస్సు చేసి కఠోరమైనటువంటి దీక్ష చేస్తే దేవుడు ఎవరికైనా కనిపిస్తాడు. వివేకానందుడు రామకృష్ణ పరమహంసని అడిగాడు, దేవుడు నిన్ను చూసావా? నువ్వు నిన్ను చూసినట్టే నేను ఆ దేవుణ్ణి కూడా చూస్తూ ఉంటాను, నిన్ను చేత మాట్లాడినట్టే దేవుడితో మాట్లాడతానని చెప్పాడు. అంతటి యోగ సాధన కావాలి. రుద్రాక్షలు, తులసి పూసలు ధరించడం ద్వారా దానిలో ఉండేటువంటి వైబ్రేషన్ ఏదైతే ఉంటుందో అది శరీరానికి ఆరోగ్యాన్ని కలిగజేస్తుంది. కాబట్టి అందుకనే రుద్రాక్షలు వాటిని కూడా ధరించేటువంటి సాంప్రదాయం మనకు ఉన్నది. అలాగే పంచామృతాలు స్వీకరించినట్లయితే సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతుడిగా మారేటువంటి అదృష్టం ఉన్నది. అందుకని మనం పంచామృతాలు స్వీకరిస్తూ ఉంటాం. ఎందుకంటే బాలస్తావత్ క్రీడాసక్త, తరుణీసక్త, వృద్ధస్తావత్ చింతాసక్త, పరమే బ్రాహ్మణి కోపిన సక్త. బాలురిగా ఉన్నప్పుడు అంతా ఆడుకోవాలనిపిస్తుంది. అలాగే తరుణుగా యువకుడుగా రాగానే పెళ్ళాంతో ఆడుకోవడమే సరిపోతుంది. ముసలాడైపోగానే పాత గాథలన్నీ గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ మంచంలో పడి కొట్టుకోవడమే సరిపోతుంది. ఎప్పుడు ఎప్పుడు దేవుణ్ణి స్మరిస్తావు? దేవుణ్ణి స్మరించడానికి ముసలితనం దాకా అవసరం లేదు. దేవుణ్ణి పరబ్రహ్మానంద మనస్సుని లగ్నం చేసి ఇప్పటి నుంచే కనుక మనం ప్రార్థించినట్లయితే దేవుడు కూడా మనకు కూడా వచ్చేటువంటి అవకాశం ఉన్నది. మన సంస్కృతిలో ఈ విధంగా అనేకమైనటువంటి ఆధ్యాత్మికంగా జీవించడం, ఆధ్యాత్మికత అనేది మన మానవుని యొక్క జీవుల్లో కలిసిపోయి రెండు కూడా ఉంటూ ఉంటాయి. భగవంతుడికి భోజనం చేసేటప్పుడు భగవంతుడికి చూపించి నివేదించి మనం తీసుకుంటూ ఉంటాం. నీ పుణ్యం వల్ల మేము ఇలా భోజనం చేస్తున్నాం దేవుడా అని చెప్పి. విద్యారంభంలో ఓం నమ శివాయ అని చెప్పి మనం విష్ణు గణపతికి పూజ చేసి తర్వాత మనం అవన్నీ కూడా చదువుకుంటూ ఉంటాం. అట్లాగే ఇంకా చెప్పాలి అంటే జీవితంలో అనేకమైనటువంటి విషయాల్లో మనం దైవాన్ని భావన చేస్తూ ఉంటాము. తుమ్ము వచ్చినప్పుడు ఆయుక్షణం అనుకుంటూ చిరంజీవ చిరంజీవ అనుకుంటూ ఉంటాము. అట్లాగే శివశివ అనుకుంటూ ఉంటాము. అన్ని రకాలైనటువంటి కొత్త వస్తువులు, కొత్త బట్టలు ఏమైనా వస్తే వాటిని కట్టుకోవాలంటే పసుపు పెట్టి ఆ తర్వాత బట్టలు కట్టుకుంటాం. అంతకుముందు నేసిన వాడి వలన ఏమైనా దోషం ఉంటే పోవటం కొరకు ఆ విధంగా చేస్తాం. భోజనం చేసేటప్పుడు ఆపోసనం పడతాం. విస్తర చుట్టూ నీళ్లు తిప్పుతూ ఉంటాం. విస్తర లేవకుండా ఉండడానికే కాకుండా పరిసరాల్లో ధూళి దుష్ము లేకుండా ఉండటం కొరకు. అందుకే మన ఆచారంలో ప్రతిదానికి ఓ అర్థం పరమార్థం ఉంటుంది. దేశకాల పరిస్థితులకు అనుగుణంగా ఆ పరమార్థం ఇప్పటికీ అన్వయించలేకపోయినా మన ఆచారాలు మాత్రం మౌఢ్యం నుంచి వచ్చినవి కాదు, వైజ్ఞానిక దృక్పథం నుంచి వచ్చినవి అనేటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకుని మన సంస్కృతిలో ఏకపత్ని వ్రతుడిగా రాముడు, ధర్మబోధకుడుగా కృష్ణుడు, భక్తి సేవలకు ప్రతీకగా హనుమంతుడు, ఇలా సత్ప్రవర్తన ఆధారాల కోసం ఆరాధ్య దైవాలను మనకు అందించారు. మాతృదేవోభవ అని తల్లికి, పితృదేవోభవ అని తండ్రికి పాదాభివందనం చేస్తూ ఉంటాం. ఆ విధంగా పశుత్వ దైవత్వాలకి మధ్యస్థానం మనిషిది. అందుకు అతడికి ఆధ్యాత్మిక శక్తి వలన దైవం కాగలడు. మానవుడే మాధవుడు అయ్యేటువంటి అవకాశం ఉన్నది. ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయోభూతి శుభాని తిరుమ తిరుమమ అని చెప్పుకుంటూ ఉన్నాం. సర్వాగమానాం ఆచార ప్రథమం పరికల్ప్యతే ఆచార ప్రభో ధర్మ ధర్మస్య ప్రభురుచిత. సర్వమైనటువంటి ఆగమాలకు తొలి ఆచరణ నిరూపించటం వలన, ఎందుకంటే ధర్మం అనేది ఆచారం నుంచి రూపుదిద్దుకుంటుంది. అలా రూపుదిద్దుకున్న ఆచారానికి ప్రభు సమర్థ నిర్వాహకుడు అచ్యుతుడు అని చెప్పి మనం అందరం కూడా ఆయన్ని దండం పెట్టుకుంటూ ఉంటాం. సనాతన సుస్థిరతకు, సంప్రదాయాలకు కూడా ఇవన్నీ మూలమైనటువంటివి. మూఢాచారాలు కొన్ని ఉంటాయి. వాటిని ఏమంటారు అంటే అతిదానాత్ హతకర్ణ, అతి లోభాత్ సుయోధన, అతి కామాత్ దశగ్రీవ, అతి సర్వత్ర వర్జయేత్. అతి ఉండకూడదు. కొంతమంది అతి చేస్తూ ఉంటారు ప్రతిదానికి కూడా, ఏదో భక్తి అంతా వాళ్ళలోనే ఉన్నట్టు. అతిదానాత్ హతకర్ణ, కర్ణుడు అతిదానాలు చేయడం వల్ల పోయాడు. అతి లోభాత్ సుయోధన, సుయోధనుడు లోభిగుణం వల్ల పోయాడు. అతి కామాత్ దశగ్రీవ, కామం ఎక్కువై సీత మీద మోహం ఎక్కువైపోయి రావణాసురుడు మరణించాడు. అతి సర్వత్ర విజయేత్ అని అతిని జాగ్రత్తగా వదిలిపెట్టాలి అని చెబుతూ ఉన్నారు. గీతాచార్యుడు ఏమని చెప్పాడు అంటే యద్యదాచరతి శ్రేష్ఠ తత్ర దేవేతరో జన స యత్ ప్రమాణం కురితే లోకస్తదనువర్తతే. ఎవరైతే ఆచారాన్ని ఆచరిస్తూ ఉంటారో వాళ్ళని వెనకాల వాళ్ళు అనుసరిస్తూ ఉంటారు. అట్లా ఉత్తముడు ఆచరించు కర్మ లౌకికమైన వైదిక కర్మైన అతడు దేవుని ప్రమాణముగా గ్రహిస్తాడో ప్రపంచ జనులు కూడా దాన్నే ప్రమాణంగా భావిస్తారు అని చెప్పి మహానుభావుడు గీతాచార్యుడు చెప్పాడు. కాబట్టి ఉత్తమ కర్మలు, వైదిక కర్మలు మనం ఆచరించి మన జీవితాన్ని పునీతం చేసుకుందాము. మన ఆచారాలు మన సాంప్రదాయాలు 3వ భాగం సమాప్తము. ఆచరిద్దాం, ఆచరింపచేద్దాం, ఆచరిస్తూ జీవిద్దాం, ఆరోగ్యంగా జీవిద్దాం, సమాజాన్ని ఆరోగ్యవంతమైనటువంటి బంగారు బాట వైపుకు నడిపిద్దాం. ఇట్లు మీ శ్రీనివాస్.